ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాలకి, ఇటు ఏపీకి అటు తెలంగాణకి, రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఒక్కసారిగా ఎన్నికల కమిషన్ షాక్ అయితే ఇచ్చింది. ఆల్మోస్ట్ రాజకీయ పార్టీలన్నీ కూడా రద్దు చేస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. ఎటువంటి రాజకీయ పార్టీలు ఎందుకు రద్దు చేస్తుంది ఏంటనేది అయితే చూద్దాం. ఎందుకంటే మీకు నచ్చితే మీరు ఒక పార్టీ పెట్టచ్చు, నాకు నచ్చితే నేను ఒక పార్టీ పెట్టచ్చు. సో ఇలా చాలామంది అయితే పార్టీలు పెట్టేసి ఉంచారు. సో ఇలాంటి పార్టీలన్నీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రద్దు చేసింది. ఆ లిస్ట్ ఒకసారి చూద్దాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈసీ జాబితా నుంచి టోటల్ ఎలాంటి పార్టీలన్నింటినీ కూడా ఈసీ జాబితా నుంచి అయితే తొలగించేశారు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో 17 పార్టీలతో సహా దేశవ్యాప్తంగా చూస్తే 474 గుర్తింపు లేని పార్టీలను ఎన్నికల సంఘం రద్దు చేసేసింది. 6 ఏళ్లలో ఒక్క ఎన్నికల్లోనూ పోటీ చేయకపోవడంతో నిర్ణయం తీసుకున్నారు. అటు తెలంగాణలో కూడా 9 పార్టీలను రద్దు చేశారు. గత 2 నెలల్లో మొత్తం 808 పార్టీలను తొలగించారు. త్వరలో మరో 359 పార్టీలను కూడా తొలగించనున్నారు. ఈ చర్య రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో 17 పార్టీలకు ఎన్నికల సంఘం షాక్ ఇచ్చింది. ఆ పార్టీలను రద్దు చేసింది. ఎన్నికల సంఘం దేశవ్యాప్తంగా మొత్తం 474 పార్టీలను రద్దు చేయడం జరిగింది. గత 6 ఏళ్లలో ఏ ఎన్నికల్లోనూ కూడా పోటీ చేయలేని పార్టీలను అయితే కనుక సెలెక్ట్ చేసి ఈసీ తొలగించుకుంటూ వస్తుంది. ఎలాంటి పార్టీలు చాలా కాలంగా ఎన్నికల్లో పాల్గొనడం లేదు. అందుకే వాటిని జాబితా నుంచి అయితే ఈసీ తొలగించాలని నిర్ణయించుకున్నారని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఈసీ రద్దు చేసిన పార్టీ వివరాలు చూస్తే Bharatiya Chaitanya party, Jai Samaikyandhra party, Rayalaseema Parirakshana Samithi, all India liberal party, Bharat Prajaspandana party, all India Manchi party, అలాగే భారతీయ స్వధర్మ సంస్థాపన పార్టీ, వెనుకబడిన వర్గాల మహిళా రైతు party, YSR Bahujana party, great India party, అలాగే జై ఆంధ్ర పార్టీ, పేదరిక నిర్మూలన పార్టీ, మా పేదల పార్టీ, ప్రజాపాలన పార్టీ, సమైక్య Telugu Rajyam party, Rayalaseema Congress party, political essential and accurate council of experts పార్టీలు ఉన్నాయి. నిజం చెప్పాలంటే ఈ పార్టీలు ఉన్నట్టు నాకు కూడా తెలీదు. మీకు ఈ పార్టీల్లో ఏదైనా లిస్టు తెలిసినట్టయితే, లిస్టులో ఉన్న పార్టీలు తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే ఇందులో ఒక పార్టీ రెండు పార్టీలో విన్నట్టు గుర్తు. జై సమైక్యాంధ్ర, రాయలసీమ పరిరక్షణ సమితి లాంటి పార్టీలే అప్పట్లో విన్నాము. మిగతా పార్టీలన్నీ ఇప్పుడు వినడమే. ఇక తెలంగాణ విషయానికి వస్తే లోక్సత్తా పార్టీ, ఇది బాగా ఫేమస్, ఇది కూడా తొలగించినట్టున్నారు. అంటే గత 6 నెలలుగా, అదే 6 సంవత్సరాలుగా ఎన్నికల్లో పాల్గొనలేదని. ఇక Telangana Pragathi Samithi, all India Azad party, BC Bharatadesam party, all India BC OBC party, Bharat labour Praja party, Mahajana Mandal party, Navabharat national పార్టీలను కూడా ఈసీ రద్దు చేసింది. అయితే త్వరలోనే మరో 359 పార్టీలను కూడా జాబితా నుంచి ఈసీ తొలగించనుంది. వీటిలో ఏపీ మరో 8, తెలంగాణ ఓ 10 పార్టీల వరకు కూడా ఉండబోతున్నాయని ముందుగానే చెప్తున్నారు. ఎన్నికల సంఘం జాబితాలో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి పార్టీలు 6, రాష్ట్ర స్థాయి గుర్తింపు పొంది 67 ఉన్నాయి. అయితే మరో 2046 నమోదై గుర్తింపు పొందనివి కూడా ఉన్నాయని చెప్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే పక్కకు ఉండిపోయిన పార్టీలన్నింటినీ కూడా ఈసీ రద్దు చేస్తుంది. ఈ నిర్ణయంపై మీకు ఏమనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.